హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీకు హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇందాక షార్ట్ వీడియోలో చూపించినట్టు మేము పెద్ద అట్టపెట్టెలో ఎన్ని బాంబులు కొనుక్కొచ్చామని చెప్పాను కదా మా ఆయన గారు నేను. చూడండి ఫ్రెండ్, ఒకడు మా మేనల్లుడు, ఈ చివరి ఉన్నోడు మా బుడ్డోడు. చూడండి ఎంత ఎక్సైట్మెంట్ అయిపోతున్నారో ఆ బాంబులు చూసి. చూడండి ఒక్కొక్కటి చూపిస్తాను. అంటే కొన్నిటి పేర్లు నాకు తెలీదు, వాళ్ళకి తెలిసినట్టు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి అన్ని బాంబులు అంటే అంత ఇంట్రెస్ట్గా ఏం కాలవను. నాకు ఎక్కువ మతాబును స్విచ్ బుడ్లు తప్ప అవి తప్ప ఇంకేం కాల్చను. మా పిల్లల మట్టుకు ఎంత హ్యాపీగా ఉన్నారు ఫ్రెండ్స్. తల్లిదండ్రులకి ఇంకేం కావాలి, అలా ఆడుకుంటూ సంతోషంగా ఉండటం కావాలి కదా. ఎంత కష్టమైనా మర్చిపోతాం అలా వాళ్ళకున్న సంతోషం చూసి. చూడండి అసలు అవన్నీ తొందర తొందరగా కాల్చేయాలని వాళ్ళ నాన్న గొల్లపూడి వెళ్తే రాకముందే అన్నీ తీసేసాడు. అన్నీ తీసేసి చూసి కాల్చుకుంటానని అంటున్నాడు. ఉండరా వీడియో చేసుకుని ఇచ్చేస్తా నీకు అని అన్నా కూడా వినట్లేదు ఫ్రెండ్. చూడండి ఎట్లా తీసేస్తున్నాడో. నాకు కొన్ని పేర్లు తెలియకపోయినా ఆడే చెప్పేస్తున్నాడు. మొత్తం బాంబులు అంట, సేవ టపాకాయలు అంట, మతాబులు అంట, అన్నీ ఆడికి. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు చిన్నపిల్లలు కాల్చేయన్నీ తీసుకొచ్చాము. అంటే మేము ఎక్కువ కాల్చాం కాబట్టి. మీకు ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు కావాలి. ఎందుకంటే మీ మీరు సపోర్ట్ చేస్తారని నేను ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను. కంటెంట్ లేదు ఏం సపోర్ట్ చేయటం ఎందుకు అనుకోవద్దు ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని కోరుకుంటున్నాను. ఇవన్నీ మీకు ఎందుకు పడుతుందంటే మీరు నా కుటుంబం కాబట్టి మీరు కూడా మంచిగా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలని ఫ్రెండ్స్. మీరు ప్రమిదలు అంటారు చూసారా, వాటర్తో కొన్ని ప్రమిదలు వెలిగిస్తారు, లేకపోతే లైట్ బ్యాటరీలతో కొన్ని లైట్లు వెలిగిస్తారు. అట్లాంటివి కాకుండా మీకు ఒకటి చూపిస్తాను అండి నేను. ప్రమిదలు అంటారు కదా, ప్రమిదలతో వెలిగిస్తే ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీపావళి అంటేనే అది కదా, నూనె పోసి ఒత్తి వెలిగిస్తేనే అది దీపావళి. నా చిన్నప్పటి నుంచి అవి పెట్టడం నాకు ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకో నేను అవి అంటే బాగా ఇష్టపడతాను. నేను కూడా ఈసారి కొనుక్కొచ్చాను. ఈసారి చాలా తక్కువ కాస్ట్కే కొనుక్కొచ్చానని నేను అనుకుంటున్నాను. దాంతోపాటు ధూపం వేసుకుంటారు కదా ఇంట్లో, అవి కూడా తీసుకొచ్చాను. మీకు చూపిస్ మీకు చూపిస్తాను, చూసి అది ఎంత కాస్ట్ ఉందో నాకు చెప్పండి. చూడండి మా వాళ్ళు ఎంత గజిబిజి గజిబిజి చేసేస్తున్నారో. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి. మీరు ఈ ప్రమిదలు అది చూసారా, ధూపం వేసుకునేది దేవుడికి, అది ఎంత కాస్ట్ పడిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు ఈ దీపావళిని ఎన్నో జరుపుకోవాలని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.